Nalgonda జిల్లా Gattuppal si Gutha Venkata Reddy వాగులో చిక్కుకున్నారు. Gattuppal మండలం వ్యాప్తంగా భారీ వర్షం కురవడంతో 6 మాళ్లు వాగు పొంగిపొర్లింది. ఎస్ఐ తన స్వగ్రామం మల్లారెడ్డి గూడానికి వెళ్తుండగా వాగులో చిక్కుకున్నారు. వెంటనే పోలీస్ సిబ్బందికి సమాచారం అందించారు. సిబ్బంది వచ్చి స్థానికుల సాయంతో ఎస్ఐని బయటకు తీశారు. Nalgonda జిల్లా Gattuppal si Gutha Venkata Reddy వాగులో చిక్కుకున్నారు. Gattuppal మండలం వ్యాప్తంగా భారీ వర్షం కురవడంతో ఆరుమాళ్ల వాగు పొంగిపొర్లింది. ఎస్ఐ తన స్వగ్రామం మల్లారెడ్డి గూడానికి వెళ్తుండగా వాగులో చిక్కుకున్నారు. వెంటనే పోలీస్ సిబ్బందికి సమాచారం అందించారు. సిబ్బంది వచ్చి స్థానికుల సాయంతో ఎస్ఐని బయటకు తీశారు.